దాదాపు ఏడు వారాల విరామం తర్వాత భారత క్రికెట్ జట్టు మళ్లీ బిజీ కాబోతుంది. వచ్చే పన్నెండు నెలల పాటు తిరగలేని క్రికెట్ ఆడేందుకు రెడీ అవుతోంది. బంగ్లాదేశ్ తో టెస్ట్ సిరీస్ తో పలువురు స్టార్ ప్లేయర్స్ జట్టులోకి అడుగుపెట్టనున్నారు. ఈ సిరీస్ కోసం భారత జట్టును బీసీసీఐ సెలక్షన్ కమిటీ వచ్చే వారం ప్రకటించనుంది. ఊహించినట్టుగానే Virat Kohli, Rishabh Pant, K L Rahul red ball cricket లో రీఎంట్రీ ఇవ్వనున్నారు. కోహ్లీ చివరిసారిగా ఈ ఏడాది జనవరిలో టెస్ట్ మ్యాచ్ ఆడాడు. దాదాపు ఎనిమిది నెలల తర్వాత మళ్లీ సుదీర్ఘ ఫార్మాట్లో ఎంట్రీ ఇస్తున్నాడు. అలాగే కారు ప్రమాదం తర్వాత ఏడాదిన్నర పాటు ఆటకు దూరమైన మళ్లీ రీఎంట్రీ ఇచ్చిన వికెట్ కీపర్ rishab panth ఇప్పుడు టెస్ట్ జట్టులో కూడా చోటు దక్కించుకోనున్నాడు. ఇక middle order batter K L Rahul కూడా జట్టులోకి తిరిగి రానున్నట్లు తెలుస్తోంది. ఇక బంగ్లాతో సిరీస్ కు నలుగురు స్పిన్నర్లను ఎంపిక చేయనున్నారు. ఆల్రౌండర్ల కోటాలో రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, ప్రధాన స్పిన్నర్లుగా రవిచంద్రన్ అశ్విన్, కుల్దీప్ యాదవ్లకు చోటు ఖాయం. అయితే పేస్ విభాగంలో మార్పులు జరగనున్నాయి. బుమ్రా, షమి బంగ్లాతో సిరీస్ ఆడే అవకాశాలు లేవు. కివీస్తో జరిగే సిరీస్ నుంచే వీరిద్దరూ జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. దీంతో భారత పేస్ అటాక్ ను మహ్మద్ సిరాజ్ లీడ్ చేయనున్నాడు. ముఖేష్ కుమార్ తో పాటు అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా ఒక ప్లేస్ కోసం పోటీ పడుతున్నారు. ప్రస్తుతం జరుగుతున్న దులీప్ ట్రోఫీ మ్యాచ్లలో ప్రదర్శనను కూడా అగార్కర్ సారథ్యంలోని సెలక్షన్ కమిటీ పరిగణనలోకి తీసుకుంటోంది.